ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఒక కొత్త పల్లె వెతుకున్నాడు ఏ మీటింగ్లు చూసినా ఏ సందర్భం చూసినా ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని పదే పదే చెప్తున్నారు ఇది చాలా విడ్డూరంగా ఉంది చాలా హాస్యాస్పదంగా ఉంది ఇప్పటికే ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశంలో నంబర్ వన్ స్థానంలో భారతదేశం ఉంది ప్రపంచ జనాభా ఎనిమిది వందల తొమ్మిది కోట్లైతే అందులో ఒక్క భారతదేశపు జనాభా నూట నలభై నాలుగు కోట్లు ప్రపంచంలో రెండు వందల నలభై రెండు దేశాలుంటే రెండు వందల నలభై రెండు దేశాల యొక్క మొత్తం జనాభా ఎనిమిది వందల తొమ్మిది కోట్లైతే ఒక్క భారతదేశపు జనాభా నూట నలభై నాలుగు కోట్లు సెకండ్ ప్లేస్లో చైనా నూట నలభై రెండు కోట్లు థర్డ్ ప్లేస్లో అమెరికా ముప్పై నాలుగు కోట్లు అంటే చైనాను కూడా దాటిపోయాం ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా పద్దెనిమిది శాతం అదే సమయంలో ప్రపంచ విస్తీర్ణంలో భారతదేశపు విస్తీర్ణత రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతం జనాభాలోనేమో పద్దెనిమిది శాతం విస్తీర్ణంలోనేమో రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతం పోనీ జనసాంద్రత అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాలు ఉన్నారు తీసుకున్నా కానీ ప్రపంచంలో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ జనసాంద్రత చదరపు కిలోమీటర్కు యాభై ఐదు కానీ భారతదేశంలో ఎంత నాలుగు వందల ఎనభై ఎనిమిది చైనాలో నూట యాభై ఒకటి అమెరికాలో ముప్పై ఎనిమిది కాబట్టి జనాభా పరంగా చూసుకున్న నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం జన సాంద్రత ప్రకారం చూస్తున్నా కానీ చాలా ఎక్కువగా ఉంది ప్రపంచములో ఎక్కువ మంది నిరుద్యోగులు ఉన్న దేశం భారతదేశం ప్రపంచంలో ఎక్కువ మంది నిరుపేదలు ఉన్న దేశం భారతదేశం ప్రపంచంలో ఎక్కువ నిరసరాశులు ఉన్న దేశం భారతదేశం ప్రపంచంలో ఎక్కువ ఆకలి చావులు ఉన్న దేశం భారతదేశం కాబట్టి ఆ పరిస్థితి ఉంటే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని ఆలోచించకుండా ఇంకా పిల్లల్ని కనండి పిల్లల్ని కనండి అంటున్నాడు ఒకవైపు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు అటు ప్రభుత్వ రంగంలో కానీ ఇటు ప్రైవేట్ రంగంలో కానీ ఇటు స్వయం ఉపాధి పథకాలు కానీ అవే సక్రమంగా అమలు కావడం లేదు పోనీ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి బాగుందంటే ఇటీవల ప్రపంచంలోనే అనేక దేశాల్లో స్థానిక స్థానికేతర సమస్యలు వస్తూ ఉన్నాయి అన్ని దేశాల్లో కూడా మా ఉద్యోగాలు మా మాకే కావాలా అనే ఒక నినాదం అనేది బయలుదేరింది కాబట్టి ఈ పరిస్థితుల్లో మన వాళ్ళకు విదేశాల్లో ఉద్యోగాలు వచ్చే దేవుడుగు ఆల్రెడీ విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళ పరిస్థితే దయనీయంగా ఉంది వాళ్ళే దేశానికి భారతదేశానికి తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు మరి అక్కడ పోయిన వాళ్ళని వచ్చేసి వాళ్ళని వెళ్ళగొడితే ఆ దేశాలు వాళ్ళకు మళ్ళీ ఉద్యోగాలు కల్పించాలా ఇక్కడ ఉన్నటువంటి యువత వాళ్ళకు ఉపాధి లేక ఉద్యోగాలు లేక వాళ్ళు అసాంఘిక శక్తులుగా తయారవుతున్నారు పెళ్ళి అయితే కానీ ఉద్యోగం రాదు ఉద్యోగం వస్తే కానీ పెళ్లి రాదనే విధంగా పెళ్ళిళ్ళు కాక అనేక మంది యువతి యువకులు అసాంఘిక శక్తులుగా తయారవుతున్నారు మద్యం త్రాగడం విపరీతం అయిపోతూ ఉంది పాఠశాలల్లో కూడా డ్రగ్స్ గంజాయి ప్రవేశించాయి కాబట్టి యువత నిర్వీర్యం అయిపోతూ ఉంది తల్లిదండ్రులకు భారం అయిపోతున్నారు తెలుగు టీడీపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ వృత్తి అది ఇవ్వడం లేదు కానీ ఈ పరిస్థితుల్లో ఆల్రెడీ ఉన్నవాళ్లకు ఏ విధంగా ఉపాధి కల్పించాలి ఉద్యోగాలు కల్పించాలి అనేది అది ఆలోచించకుండా పిల్లలు కనండి పిల్లలు కనండి ఇది ఒక ముఖ్యమంత్రి చెప్పాల్సిన ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పాల్సిన వ్యా వ్యాఖ్యలు ఇవి కాబట్టి ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు గుర్తించి ఇది ఎలా ఉందంటే పొలం చూసి నక్క వాత పెట్టుకున్నట్టుంది ఏ దక్షిణ కొరియానో జపాన్నో దృష్టిలో పెట్టుకొని అక్కడ వృద్ధుల సంఖ్య పెరిగిపోతూ ఉంది కాబట్టి మన దేశం కూడా పెరిగిపోతుంది కాబట్టి పిల్లల్ని కనండి పిల్లల్ని కనండి అంటున్నారు ఇప్పటికి కూడా జపాన్లో డెన్సిటీ పాపులేషన్ మూడు వందల నలభై మందేమో నాలుగు వందల ఎనభై ఎనిమిది జపాన్ దేశపు జనాభా పన్నెండు కోట్లు మందేమో నూట నలభై నాలుగు కోట్లు దక్షిణ కొరియా జనాభా ఐదు కోట్లు మందేమో నూట నలభై నాలుగు కోట్లు కాబట్టి వాటిని వాటితో పోల్చుకొని అక్కడైతే వృద్ధుల సంఖ్య పెరిగిపోతూ ఉంది కాబట్టి ఇక్కడ కన్నడి కన్నడీ అని చెప్పడము ఇది చాలా విడ్డూరం హాస్యాస్పదం ఇకనైనా ఈ యొక్క వ్యాఖ్యలు చాలించుకోవాలని విరమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది